ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదినాత్మీయ ఆహారం డిసెంబర్ ఇరవై ఏడు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం జెకర్యా గ్రంథం ఆరో అధ్యాయం పదమూడవ వచనం. అతడు ఘనత వహించుకొని సింహాసనాసీనుడై ఏలును, సింహాసనాసీనుడై అతడు యాజకత్వము చేయగా ఆ ఇద్దరికీ సమాధానకరమైన యోచనలు కలుగును. వ్యాఖ్యానాంశం సమాధానకరమైన యోచనలు రెండవ భాగం. వ్యాఖ్యానాంశం సమాధానకరమైన యోచనలు రెండవ భాగం. వ్యాఖ్యానం: మనిషి దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయకయుండిన యెడల సమాధానకరమైన యోచన యొక్క అవసరత ఉండేది కాదు. పరదైసులోనున్న ఆదామునకు ఆ అవసరత లేకుండెను. అయితే మనిషి తిరుగుబాటు చేసి ఉన్నాడు. తిరుగుబాటులు ఎన్నో రూపములుగా కనబడుచున్నను దేవునికి వ్యతిరేకముగా చేయు తిరుగుబాట్లన్నిటికీ ప్రారంభము మారు మనస్సు పొందని మనుష్యుని హృదయమే. తిరుగుబాటు చేయు మనుష్యునికి మరియు దేవునికి మధ్య సమాధానం కలిగి ఉండటం అసాధ్యం. అయితే ఇప్పుడు అద్భుతమైన దేవుని కృపను బట్టి సమాధానం మాత్రమే కాదు, సమాధానకరమైన యోచన అంటే సమాధానమును గురించిన దేవుని తలంపులు మనం చూస్తున్నాం. ఆ తలంపులను కేవలము యేసుక్రీస్తు ద్వారా మాత్రమే పొందగలం. ఒకవేళ దేవుడు ఆదాముతో సమాధానం చేసి ఉంటే ఆ సమాధానము ఎంతో కాలం నిలిచేది కాదు. మనిషి హృదయములోని విరోధభావము మరియు పరిస్థితులు మానవుని చిత్తంపై చెడు ప్రభావమును చూపును గనక దేవుడు మనిషి ఆ నిబంధనలో కలిసి కొనసాగలేరు. ఇశ్రాయేలీలను గమనించినట్లయితే వారు బాహ్య సంబంధమైన సమాధానము కలిగిన స్థానములో ఉంచబడిన దేవుని సొంత ప్రజలై ఉన్నారు. వారు ప్రతి విధమైన ఆధిక్యత కలిగి ఉన్నారు. అయినను ఎట్టి ఫలితం కలిగింది? మానక సణుగులు, ఎడతెగని తిరుగుబాట్లే కదా. నైతికముగా దేవునితో సమాధానము కలిగి ఉన్నారా అంటే పోతపోసిన బంగారు దూడను నిలుపుకొని పూజించుట ద్వారా ధర్మశాస్త్రమును అనుసరించే విషయములో పూర్తిగా వారు విఫలమయ్యారు. పరిస్థితి ఎప్పటికీ అదే విధంగా ఉంటుంది. ఎందుకంటే మనిషి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు కేవలము చెడ్డదై ఉన్నది. శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది. అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు.
రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం ఈ సందర్భంలో చదవండి. అయితే ఇప్పుడు సమాధానకరమైన యోచన దేవునికి మానవునికి మధ్య కాదు, దేవునికి యేసుక్రీస్తుకు మధ్యన కలిగినందున ఇప్పుడు భద్రత కలిగింది. అది కేవలం సమాధానం కాదు, సమాధానకరమైన యోచన అయి ఉన్నది. యోచన అంటే ఒక ప్రత్యేక ఉద్దేశముతో తీసుకున్న నిర్ణయం. ఆ సమాధానము ఎంత స్థిరముగా ఉండాలని దేవుడు సంకల్పించాడో, దానిని చేయ ఉద్దేశించాడో, ఆ తలంపులు కార్యములను యేసు ప్రభు తన మనస్సునందు ముందుగా ఎరిగినవాడై వాటిలో ప్రవేశించి పూర్ణముగా నెరవేర్చాడు. సహోదరుడు ఎడ్వర్డ్ డెన్నెట్ శుభములతో వందనాలు.